అన్ని మతాలలోనూ దేవుడు, దేవుని ఆరాధన ఉన్నది. సంప్రదాయాలు, కొలిచే విధానాలు వేరువేరుగా ఉన్నాయి కానీ మూలము, అర్థము, పరమార్థము ఒకటే. దేవుడు ఉన్నాడా లేడా అన్నది ఎవరికీ తెలీదు. అది ఒక నమ్మకం మాత్రమే. పూర్వం ఆదిమానవుడు ప్రకృతిలో ఉండే బీభత్సములు, ఉరుములు, మెరుపులు, గాలివానలు, సునామీలు, వరదలు, చీకటి, వెలుతురు, చలి, ఎండ, వానల నుండి భయపడి అప్రయత్నముగా అమ్మో నానో అని అరిచేవాడు. చనిపోయిన అమ్మానాన్నలను తలుచుకొని ధైర్యం తెచ్చుకునేవాడు. ఆ ధైర్యంతోనే జీవము గడిపేవాడు. రక్షణ కోసం ఏ చెట్టునో, రాయినో, పుట్టనో ఆశ్రయించేవాడు. తనకు రక్షణనిచ్చే ఆ చెట్టును, రాయిని, పుట్టను తనను కాపాడే శక్తి లేదా దేవుడుగా భావించేవాడు, పూజించేవాడు. అమ్మ నుండే పుట్టింది అమ్మోరు, నాన్న నుండి పుట్టిందే నారాయణ. చెట్టే అమ్మోరు, పుట్టే నారాయణుడు. దేవుడు లేడని మానవుని నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ఆధ్యాత్మికత ఉంటేనే జీవితానికి ఆశ కలుగుతుంది. నమ్మకమే జీవిత నావకు దిక్సూచి. ఈ విశ్వములో రకరకాల మనుషులు, రకరకాల మనుషులు. మనిషి మనిషికి తేడా, మనసు మనసుకు తేడా ఉంటుంది. మనసు ప్లస్ శరీరము కలిస్తేనే మానవ జీవి. ప్రాణము గాలి నుండి, శరీరం నుండి, భూమి నుండి పుడతాయి. పంచభూతాల మిళితమే ఈ విశ్వములోని జీవుల తయారీ. అయితే ఈ పంచభూతాలేమిటి? అవి ఎలా ఉద్భవించాయి? అసలు ఎందుకు ఉద్భవించాయనేది ఎవరికీ తెలియదు. ప్రతి వస్తువుకు జీవము ఉంటుంది. కొన్నిటికి అంతర్గతంగాను, కొన్నిటికి బహిర్గతంగాను. అంతర్గతంగా జీవమున్న వస్తువులను మనిషి జీవము లేనివిగా భావిస్తాడు. ఎందుకంటే తాను బహిర్గతముగా జీవము ఉన్నవాడు అయినందున. ఇక్కడ మనం గుడిలో ప్రదక్షిణలు ఎందుకు చేస్తాం? వాటి గురించి తెలుసుకొని ఆనందించి జీవన విధి విధానంలో మన పాత్ర ఏమిటో తెలుసుకుందాం. ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. చిన్నపిల్లలైతే మరీ అత్యుత్సాహం కనబరుస్తారు. చిన్న విషయమైనా అతి సాధారణ విషయమైనా లోపల ఇమిడి ఉన్న రహస్యము ఎంతో మందికి తెలియకపోవచ్చు. అలా తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ సేకరణ. ఇందులోని విషయాలు కొత్తేమీ కావు, అందరికీ తెలిసినవే. మరొకసారి నెమరేసుకుందాం. గుడికి వెళ్ళిన ప్రతివారు ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు రెండు రకాలుగా చేస్తాం. ఒకటి ఆత్మ ప్రదక్షిణ అయితే, మరొకటి గర్భగుడి లేదా విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. ప్రదక్షిణలైతే చేస్తాం, కానీ ఎందుకు చేస్తామో మనలో చాలా మందికి సరిగ్గా తెలీదు. ఇది ఒక జవాబు దొరకని ప్రశ్నగా ఉంటోంది. గుడిలో ఉండే దేవుడికి మనసులో ఏదన్నా కోరిక కోరుకొని నమస్కారం పెడతాం. ఆయనకు నైవేద్యం కింద కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ సమర్పిస్తాం. దేవుడితో నేరుగా సంబంధం లేని ఈ ప్రదక్షిణలు చేయవలసిన అవసరం ఏముంది అని కొందరికి సందేహం కలగవచ్చు. దీనికి జవాబు కొందరు పండితులు ఇలా చెబుతారు. మనకి కనిపించే సృష్టికి ఆతిథ్యమిస్తున్న భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది.
భూమి ఇలా ప్రదక్షిణలు చేయటం వల్ల దానికి శక్తి వచ్చిందా లేక శక్తిని నిలబెట్టుకోవటం కోసం ప్రదక్షిణలు చేస్తోందా అనేది పక్కన పెడితే మొత్తం మీద ప్రదక్షిణలు చేయకుండా ఉన్న మరుక్షణం ఏదన్నా జరగవచ్చు. సృష్టి మొత్తం వినాశనం కావచ్చు. అలాగే సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణం చేస్తుంది. ఫలితంగా జీవరాశి మనుగడకు సూర్యుడి నుంచి శక్తిని పొందుతోంది. ఈ విధంగా భూమి ఆత్మ ప్రదక్షిణలు చేయటమే కాక సూర్యుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తుంది. అలాగే భక్తులు ఆత్మ ప్రదక్షిణ చేయటం, విగ్రహం చుట్టూ తిరగటం ఇప్పుడు చెప్పిన విషయాలకు సూచికగా ఉంటాయి. ఇలా భ్రమణం చేయటం ద్వారా మన జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుని నుంచి పొందుతారు. ఇది మనస్సుకు శరీరానికి కూడా మేలు చేస్తుంది. దీనిని గుర్తించబట్టే వేల సంవత్సరాల నుంచి కూడా కేవలం హిందువులు మాత్రమే ఇలా ప్రదక్షిణ చేసే ఆచారాన్ని పాటిస్తూ వచ్చారు. ప్రదక్షిణలు ఎన్నిసార్లు చేయాలి? దేవాలయంలో ప్రదక్షిణలు చేస్తాం సరే, అసలు ప్రదక్షిణలు ఎన్నిసార్లు చేయాలి అనే సందేహం తలెత్తుతుంది. ఈ విషయంపై ఖచ్చితమైన నిర్ణయం ఎవ్వరూ చేయలేదు. కొందరు మూడుసార్లు చేయాలని చెబితే కొందరు ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలని సూచిస్తారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎన్ని ప్రదక్షిణాలైనా కాని అవి బేసి సంఖ్యలో ఉండాలి. మూడు, ఐదు, పదకొండు ఇలా అన్నమాట. ఇలా ఎందుకు నిర్ణయించారనేది ప్రస్తుతానికి జవాబు దొరకని ప్రశ్న. ఏ దేవుడి గుడికి వెళితే ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రం పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి. స్తోత్రం మొత్తం తెలియాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. ఎవరికి వారు తమకు తెలిసినంత వరకు మననం చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. మనస్సు కేంద్రీకరించి ప్రదక్షిణ చేయటం చాలా ముఖ్యం. ఇతర ఆలోచనలతో ప్రదక్షిణలు చేసినా ఒకటే, రోడ్డు మీద నడిచినా ఒకటే. అలౌకిక విషయాలను పక్కన పెడితే ప్రదక్షిణ శరీరానికి, మనస్సుకు కూడా ఉపయోగకరంగానే ఉంటుంది.